కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను త్వరలోనే అమలు చేయాలని నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల తహసీల్దార్ కార్యాలయం ముందు సిపిఐఎంఎల్ ప్రజాపంథ ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టి కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. బోధన్ నియోజకవర్గ నాయకులు గుమ్మల గంగాధర్ మాట్లాడుతూ ఎన్నికల్లో హామీ ఇచ్చిన ఆరు గ్యారంటీలలో రైతు రుణమాఫీ రెండు లక్షల రూపాయల లబ్ధిదారులైన రైతులకు అందరికీ అమలు కాలేదని, రైతు భరోసా ఎకరానికి పదిహేను వేల రూపాయలు వెంటనే రైతు ఖాతాల్లో జమ చేయాలని, వృద్ధాప్య పెన్షన్ కొరకు ఎంతో మంది కొత్తగా దరఖాస్తు చేసుకోవడం జరిగిందని, అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు వెంటనే జారీ చేయాలని, ఇండ్ల స్థలాలు ఉన్నవారికి ఇండ్లు నిర్మించుకోవటానికి పది లక్షల రూపాయలు కేటాయించాలని, రైతు పండించిన సన్న రకం వడ్లకు ఒక క్వింటాల్కు ఐదు వందల రూపాయలు బోనస్ వెంటనే విడుదల చేయాలని, ఇటీవల వర్షానికి చాలా ఇండ్లు కూలిపోయి దీనస్థితిలో బాధితులు ప్రభుత్వం నుండి సహాయం కొరకు వేచి చూస్తున్నారని, తక్షణమే ప్రభుత్వము వారికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మించి ఇవ్వాలని తదితర హామీలను త్వరలో పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో నాయకులు పార్వతీ రాజేశ్వర్, షేక్ నసీర్, కాశరవి, శ్రీపతి మల్లేష్, కొండ్ర లక్ష్మణ్, రంజల్ చిన్నపోశెట్టి, ఎర్రన్న, ఆలూరి లక్ష్మణ్తో పాటు తదితరులు పాల్గొన్నారు.
ఎడపల్లి మండల కేంద్రంలో సిపిఐఎంఎల్ ప్రజాపంథ మండల కమిటీ తరఫున ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. ముఖ్యంగా మన రేవంత్ రెడ్డి, మేము కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాగానే రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని ప్రకటించడం జరిగింది. అయ్యా, ఈ రెండు లక్షల రుణమాఫీ మాఫీ ఏమో కానీ చాలామంది బ్యాంకుల చుట్టుముట్టు తిరుగుతూ తర్వాత అగ్రికల్చర్ ఆఫీసర్ చుట్టుముట్టు తిరుగుతున్నారు తప్ప ఏదో కొద్ది మందికి మాఫ్ అయింది, మిగతా మందికి చాలామందికి రెండు లక్షల రూపాయలు కానీ యాభై యాభై వేల రూపాయలు కానీ ఇప్పటికి రుణ రుణమాఫీ కాలేదు. మీరు దీనిపైన సమగ్రమైన సర్వే చేసి తక్షణం రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయాలని కోరుతున్నాం. అట్లాగే రైతు భరోసా అని పేరు చెప్పావు. అయ్యా, రైతుల భరోసా ఏమో కానీ అలా సాగు భరోసా మాత్రమే వస్తున్నది. తక్షణము నువ్వు ఏదైతే ఎకరాల పదివేల పదిహేను వేల రూపాయలు ఇస్తున్నావో ఆ తక్షణం విడుదల చేసి రైతులకు ఆదుకోవాలని కోరుతున్నాం. రైతులు కోత దశకు వచ్చినా ఇప్పటికీ రేవంత్ రెడ్డి మన ముఖ్యమంత్రి గారు మాట నిలుపుకోవడం లేదు. అట్లాగే నాలుగు వేల రూపాయలు పింఛనిస్తాం, మేము అధికారంలోకి రాగానే ప్రతి ప్రతి వృద్ధుడికి పింఛనిస్తామని ప్రకటించడం జరిగింది. ప్రజా పరిపాలనలో అనేక మంది దరఖాస్తులు చేసుకున్నా ఇప్పటికీ నాలుగు వేల పింఛను అది జాడనే లేకుండా పోయింది. మొన్న వర్షాలకు అనేక ఇండ్లు కూలిపోయినాయి. ఈ ఇండ్లు కూలిపోయిన సర్వే చేయాలా? ఆ ఏదైతే కూలిపోయిన వాళ్లకు తక్షణం పది లక్షల రూపాయలు ప్రభుత్వం విడుదల చేసి డబుల్ బెడ్రూమ్లు నిర్మించాలని కోరుతున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని కోరుతున్నాం. అట్లాగే రేషన్ కార్డుల విషయానికి వస్తే మేము అధికారంలో రాగానే తక్షణం రేషన్ కార్డులు ఇస్తామని ప్రకటించినప్పటికీ ఇప్పటికీ రేషన్ కార్డుల జాడనే లేదు. చాలామందికి అన్యాయం జరుగుతున్నది కాబట్టి ఆ రేషన్ కార్డులను తక్షణము విడుదల ఏర్పాటు చేయాలనేది కోరుతున్నాం. లేని పక్షంలో సిపిఐఎంఎల్ ప్రజాపంథ పార్టీ తరఫున పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని సుఖ హెచ్చరిస్తున్నాం.